హాయ్ అండి, పెళ్లి చూపులు అయిన నెక్స్ట్ 2 రోజులకి నా బర్త్డే వచ్చింది అని చెప్పాను కదా. ఆ రోజు ఉదయాన్నే మా వారిని పంపిస్తాను అని చెప్పి పెద్దొదిన ఫోన్ చేసింది. సో మా అత్తయ్య సరే పంపించండి అని అంది. అత్తయ్యకి బాగా సెంటిమెంట్, ఫస్ట్ బయటికి వెళ్తున్నారు కదా ఇద్దరూ కలిసి గుడికి వెళ్ళండి అని చెప్పింది. తిరుమలగిరి నాగమ్మ టెంపుల్ హైదరాబాద్లో, అది చాలా ఫేమస్, మాకు బాగా నమ్మకము, అత్తయ్యకి మరీ నమ్మకము. సో మా ఇద్దరిని ఫస్ట్ అక్కడ గుడికి వెళ్ళి నాగమ్మకి దండం పెట్టుకొని అప్పుడు ఇంకా మీ ఇష్టము బయటికి వెళ్ళరండి అని చెప్పి పంపించింది. నేనేమో రెడీ అయ్యి బాల్కనీలో నించొని వెయిట్ చేస్తున్నాను, ఇంకా రాలేదేంటి అని. సడన్గా సందు మొదట్లో బండి టర్న్ అవ్వడం చూసి షాక్ అయ్యాను. ఏంటంటే ఇద్దరము మ్యాచింగ్ డ్రెస్సెస్. అసలు ఎంత హ్యాపీగా అనిపించిందంటే, అంటే మైండ్ సెట్ మంది ఒకేలా ఉందా ఏంటి అని అప్పుడే అనిపిస్తుంది కదా. నేను కట్టుకున్న శారీ, తను వేసుకొచ్చిన షర్ట్ ఇంచుమించుగా సేమ్ మ్యాచింగ్ అయ్యాయి. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా సో ఇద్దరం కలిసి ఫస్ట్ గుడికి వెళ్ళాము. నాగమ్మ గుడికి వెళ్ళొచ్చిన తర్వాత నాకు బాబా అంటే ఇష్టము, మా వారికి కూడా బాబా అంటే ఇష్టము. షిరిడి సాయిబాబా అనుటెక్స్, మల్కాజ్గిరిలో ఉండే అనుటెక్స్ బాబా గుడికి వెళ్ళి అక్కడ దండం పెట్టుకొని అక్కడి నుంచి చిన్నొదిన వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళేసరికి అత్తమ్మ, పెద్దొదిన, అన్నయ్యలు, పిల్లలు అందరూ రెడీగా ఉన్నారు కేక్ కట్ చేసి సెలబ్రేట్ చేసుకోవడానికి. హ్యాపీగా ఎంజాయ్ చేశాను. మా వారు నాకు వాచ్ గిఫ్ట్గా ఇచ్చారండి. బర్త్డే ఫొటోస్ ఇక్కడ యాడ్ చేస్తున్నాను, మీరు కూడా చూసేసేయండి. బాయ్.